ఇప్పుడు అన్నం అయితే పెట్టేశాడు. ఇప్పుడు పెరుగు ప్యాకెట్ తుంచుతున్నాడు నోటితో. పాపం నా కొడుకు ఇంత కష్టం కూడా పడుతుంటే ఎంత బాధ అనిపిస్తుందో నాకు. రోజు బయటికి వెళ్ళి వచ్చినాము, నేను బాగా అలసిపోయాను. అన్నం నేనే చేశాను. రే ఖుషి, కొంచెం అన్నం పెట్టరా నాన్న, నేను కొంచెం కాలు నొప్పిగా ఉంది లేలేకున్నాను అంటే, ఖుషి వంట రూమ్లోకి వెళ్ళి అన్నం తీసుకొచ్చి వాడే ప్లేట్లో వడ్డించి, పాపం వాడు 7 సంవత్సరాలు అవుతుంది, ఫస్ట్ టైం ఇది అన్నం వడ్డించడము. తీసుకొచ్చి అన్నము టమోటా చట్నీ. ఈరోజు స్పెషల్ ఏం చేయలేదు మేము. ఎంత చక్కగా వడ్డించినాడో నా కొడుకు అయితే. నాకు అన్నం పెడుతూనే ఇంత సంబరపడిపోతున్నా నేను. ఎంత బాగా వడ్డించినాడో. Thank you నాన్న, బంగారమ్మ. ఇది అన్నం పెట్టించినాడు ప్లేట్లో.